నిరుపేదల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయం. గుడిసెలు లేని రాష్ట్రంగా చేయడమే నిరుపేదల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్లను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని మాటేడు గ్రామంలో అర్హులైన నిరుపేదలకు మంజూరైన ఇందిరమ్మ ఇండ్లను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచి సంతోష్ గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి ఇందిరమ్మ ఇండ్లు పొందిన వారి ఇండ్లకు ముగ్గులు పోవడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సంతోష్ మాట్లాడుతూ మండలంలోని మాటేడు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన వారి ఇండ్లకు స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టీపీసీసీ అధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రెడ్డిల ఆదేశాల మేరకు ఇండ్లకు ముగ్గులు పోయడం జరుగుతుందని తెలుపుతూ పేద ప్రజల సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని పేర్కొంటూ గత ప్రభుత్వాలు పేదల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని ఆరోపిస్తూ ఇందిరమ్మ రాజ్యంలో పేదల సంక్షేమం దృష్ట్యా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు, ఇందిరమ్మ ఇండ్లు పొందిన అర్హులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శ్రీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన సందర్భంగా ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేయడం జరిగింది రాష్ట్రం మొత్తంలో. దానిలో భాగంగానే మన మాటేడు గ్రామంలో, తొర్రూరు మండలం మాటేడు గ్రామంలో ఇల్లు ముగ్గు పోసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మన పాలకుర్తి శాసనసభ్యురాలు మామిడాల యశస్విని రెడ్డి గారు మరియు మన రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఇవాళ మాటేడు గ్రామంలో ముగ్గులు పోయడం జరుగుతుంది. ఈ యొక్క మండలానికి ఒక 600 నుంచి 700 ఇళ్లను తీసుకురావడం జరిగింది. ఈ నియోజకవర్గానికి 5,000 నుంచి 6,000 ఇండ్లు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒప్పించి తీసుకొచ్చినందుకు ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఎవరైతే నిరుపేదలు అర్హులైన వారికి ఇవాళ ఇండ్లు మంజూరు చేసి వారికి ఇండ్లు కట్టించి ఇచ్చేటువంటి కార్యక్రమంలో ముగ్గులు పోయడం జరుగుతుంది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ ప్రతిష్టాత్మకంగా ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టింది. అందులో భాగంగానే ఈరోజు మాటేల్లో ముగ్గులు పోయడం జరుగుతున్నది. ఇది రేవంత్ గారి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా వెలుగు నింపడానికి కంకణంగా బద్దులై ఈరోజు మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారి కృషితోటి మా కాన్స్టిట్యున్సీకి 5,000 ఇండ్లు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మాకు 31 ఇండ్లు మా మాటేడుకు శాంక్షన్ అయినాయి. అందులో ఈరోజు 24 ఇండ్లకు ముగ్గు పోయడం జరుగుతున్నది. వారికి ఎమ్మెల్యే గారికి కానీ రేవంత్ రెడ్డి గారికి గత ప్రభుత్వానికి కానీ మా మాటేడు ప్రజల పక్షాన మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో గత 10 సంవత్సరాల నుండి బడుగు బలహీన వర్గాలు ఎలాంటి గృహాలను నోచుకోలేకపోయినరు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారి సహృదయంతో పేదల యొక్క అభ్యున్నతిని కాంక్షించి ప్రతి కాన్స్టిట్యూషన్కు 3500 ఇండ్లను మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా తొర్రూరు మండలంలో ఉన్నటువంటి మా మాటేడు గ్రామానికి 31 ఇండ్లు ఇవ్వడం జరిగింది. దానికి ప్రభుత్వానికి, మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు సుశీల, మా మాటేడు, మేము పేద కుటుంబం. ఇంతవరకు మా ఇచ్చిన మేడానికి నమస్కారం.
ఇల్లు పేదవారికి ఇల్లు ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చిన పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. మా డాన్స్ మేడం గారు మాకు అందరికీ పేద కుటుంబాలకు ఏమి లేని గరీబులకు ఒక ఇల్లు ఇచ్చింది. ఇచ్చినందుకు సంతోషం. మా డాన్స్ మేడం అయితేంది, మా యశస్వి రెడ్డి అయితేంది, మాకు పేదవారికి ఇల్లు కలగ చూపినందుకు వారికి ధన్యవాదాలు.
అయినందుకు మమ్మల్ని గుర్తించి మాకు ఇందిరమ్మ ఇండ్లు ప్రవేశపెట్టినందుకు మేము సంతోషంగా ఉన్నాము. అలాగే మాకు ప్రవేశపెట్టినందుకు ఎమ్మెల్యే గారికి మా యొక్క వందనాలు. రేవంత్ రెడ్డి పాలనలో ఈ 6 గ్యారెంట్లలో భాగంగా మాకు ఇందిరమ్మ ఇల్లు సమకూర్చినారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు. వచ్చిన మీడియా మిత్రులకు, పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
నా పేరు సుబిత, నేను నాది డిగ్రీ ఫస్ట్ ఇయర్. మీడియా అందరికీ నా heartfully welcome to my new construction. MLA Yashaswini Reddy గారికి heartfully thanks by giving this home. Jhansi Reddy గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Who are coming to me my new construction. Thanks to all. Thank you media.